నంద్యాల జిల్లాలోని నందికొట్కూరులో నకిలీ విత్తనాల వ్యాపారం విచ్చలవిడిగా సాగుతోందని రైతులు ఆరోపిస్తున్నారు. పల్లవి సీడ్స్ దుకాణం యజమాని నాగేశ్వర్ రెడ్డి నకిలీ విత్తనాలను అమ్ముతున్నారని వ్యవసాయ అధికారులు ఆయనతో కుమ్మక్కై తమను పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాగేశ్వర్ రెడ్డి గతంలో 6 సార్లు నకిలీ విత్తనాలు అమ్ముతూ పట్టుబడ్డారని, అయినా వ్యవసాయ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని రైతులు చెబుతున్నారు. పల్లవి సీడ్స్ నుంచి కొనుగోలు చేసిన జిల్ 135 మొక్కజొన్న విత్తనాలను వందల ఎకరాల్లో వేసిన రైతులు పంట చేతికి రాకపోవడంతో తీవ్రంగా నష్టపోయారు. తీవ్ర ఆగ్రహానికి గురైన రైతులు పల్లవి సీడ్స్ దుకాణంపై దాడి చేసి యజమానిని నిలదీయగా ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినట్లు తెలుస్తోంది. నాకు సంబంధం లేదు, కంపెనీ వాళ్ళు సరఫరా చేసిన విత్తనాలనే అమ్ముతున్నాను అని నాగేశ్వర్ రెడ్డి చెప్పినట్లు రైతులు పేర్కొన్నారు.
అవి తీసుకున్న వాళ్ళు వచ్చినారు ఈ షాప్ దగ్గరికి. రైతులు సార్, రైతులు ఈడ ఒక 50 మంది ఉన్నారు. ఆయన దగ్గర తీసుకున్న రైతులు వచ్చినారు.
అర్సక్రమా?
అన్న కొంచెం ఉండు, ఇంకోటి ఉంది, ఇంకో కంపెనీ ఉంది, దాని కవర్ తెలుస్తాం.
ఏం జరిగింది చెప్పమ్మా.
సార్, మా తమ్ముడు రైతు సార్.
ఇట్రా ముందుకు రా.
మా తమ్ముడు రైతు. 9 ఎకరాల చేను విత్తనం తీసుకున్నాడు. 9 ఎకరాల చేనులో ఈ ఒక్క కంకి కాయలేదు సార్. పైన జుట్టు కూడా రాలేదు. జుట్టు రావాలి విత్తనం.
ఒక ఎకరా
రాలే. అది చూసినాడు. చూతురా అంటే కూడా మాకు సంబంధం లేదన్నాడు. చూస్తా బిల్లు అమ్ముతా మంచిదా అని కూడా కంటలేదు. వారం అవుతుంది అంటే వాడు ఇప్పుడే మొట్ట కొడిచినా దీన్ని రూపు చేసుకోవాలా?
వీడికి వస్తే కూడా ఏమంటున్నాడు?
ఏదో ఒకటి మాట్లాడాలి, చెప్పాలి.
కమిషన్కి అమ్ముకున్నతోని మాత్రమే.
నేను వారం అయితే 10 రోజులు అంటే వాడు ఇప్పుడే దెబ్బతిన్నాడు. దాన్ని రూపు చేసుకోవాలంటే కూడా మళ్ళీ 25 రోజులు అవుతుంది. దాన్ని అన్నీ క్లీన్ చేసి
నా కమిషన్కి ఎందుకు అమ్ముకాలా?
ఎన్ని ఎకరాలు వేశారు?
9 ఎకరాలు సార్.
9 ఎకరాలు. ఏ దాని పేరేంటి?
జిల్లు జిల్లు సార్. జిల్లు.
రైట్ చెప్పు.
సార్ మా ఆయన చెప్తాలే సార్ క్వాలిటీగా.
ఈ రైతు మా తమ్ముడు సార్. 9 ఎకరాలు చేను మొక్కజొన్న జిల్లేస్తే మొత్తం జుట్టు వెళ్ళకుండా పిలకలు ఒక కర్రకు వచ్చేసి 9-10 కంకులు.
కదిలేక దాన్ని, కదిలేక దాన్ని, లోన్ కదిలేకు.
ప్లాట్ నెంబర్తో బిల్లుతో సహా ఉంది. ఇది మొత్తం 500 ప్యాకెట్ల బిల్లులు ఉన్నాయి దీనికి. ఇదే కంపెనీ మొత్తం.
కొంచెం ఒక్క
ఇది అడ్వాన్స్ నాలుగు వేరే చేను వేసి వచ్చి ఇత్తనము మొదట 4 గింజలు పడితే ఇది ఈ కంకి చేనుల్లో ఈ కంకులు జిల్లు జిల్లు ఇది అవతల
ఇది?
జుట్టు వెళ్ళాలి.
కూడా వెళ్ళలే. ఇదేందుకు అసలు చేను ప్రాబ్లం ఉంటే చెప్పి చెప్పి చెప్పి.
ఇప్పుడు నీ చేలో కోసం
టుడే ఉంటుంది. ఇంకోటి దీని మీద టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉంటుంది. ఒకసారి ఫోటో టోల్ ఫ్రీ నెంబర్ కొడితే మన దగ్గర కూడా ఒక ప్యాకెట్.
లేదంటే కానీ పోలీస్ స్టేషన్కి రాను.
అంతే మంచి ఆయన చెప్తే ఏం రాదు, ఊకండి.
అవునేనా, నీకు న్యాయం జరగాలంటే మాట్లాడు.
అదే మాట్లాడుతున్నాం సార్.
న్యాయం చెప్తే వింటే విను, లేదా స్టేషన్కి రా. ఎవరు కదటారు నీకు?
Okay okay sir, okay okay.
ఎట్లా వాళ్ళ మాట ఏంటి? పోతావా?
మాట్లాడతాం.
సార్, మళ్ళీ మంగళవారం వద్దుమా, స్టేషన్కి పోదుమా?
చివరన చెప్పు, నువ్వు చెప్పు.
మంగళవారం నా ఇష్టం అయితే సార్, వాడు ఇండియాలో లేడు, ఫారిన్ పోయినారు ఈరోజు.
ఎప్పుడు వస్తాడు?
సార్ సోమవారం రాత్రి కానీ మంగళవారం పొద్దునకి కానీ దిగుతారు.
మంగళవారం దిగి వీళ్ళు ఎప్పుడు రావాలా?
వీళ్ళకు సోమవారం రాత్రి దిగుతాడు అని చెప్పిన సార్.
నువ్వు కాదు, దిగుతాడు మంగళవారం. నువ్వు ఒక డేట్ చెప్పు, ఒక రోజు చెప్పు.
మంగళవారం కూడా బుధవారం రమ్మని సార్.
బుధవారం నీకు ఇష్టమేనా? నీకు ఇష్టమైతే నీ ఇష్టం అది, లేదనుకుంటే
చెప్పుడే.
ఉంటే నా పెరిగిన బిల్లు చూసుకో. మళ్ళీ అది కూడా నువ్వు వేసలేవనుకోవద్దు నువ్వు.
ఎక్కువ మాట్లాడుతున్నా అంటే ఎట్లా మాట్లాడారండి?
వాని పగ ఎంత వానికి మంట మళ్ళా.
లేదంటే
2 రూపాయలు 2 రూపాయలు సొంత పొలం ఏమన్నా గుత్త పొలం.
చెయ్యి, ఏం చేస్తావు? మళ్ళా
చాలా మగవాడు.
ఏ ఊరు?
ఎక్కువ మాట్లాడుతున్నా అంటే బుద్ధి పని చేయి.
ఎవరినైనా పిలిపి.
బుద్ధి పని చెప్పి.
బండ్లో నేను తీసుకుపో. లోగో ఆ టీవీ పైన ముందుకు చూడు.
అలుపు తీసి అన్ని తీసి చేతాలు చేసి.
ఇగో దీనికి ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు అవి కొన్నారు కదా, మీకేమైనా రిసిప్ట్ ఉందా మీ దగ్గర?
ఉండాలన్న మాకు బుక్కులు వాళ్ళ బిల్లులు ఉంటది.
ఒక్క నిమిషం, నేను అడిగి
సంచి ఉంది, అన్నీ ఉన్నాయి.
అన్ని ఉన్నాయి.
ఈ షాప్ ఓనర్ను, అయ్యా మీ దగ్గర మేము ఈ విత్తనాలు ఖరీదు చేసినాము, దీనిలో పరిస్థితి ఈ విధంగా ఉంది ఏంటంటే నాకు సంబంధం లేదు, మీరు కంపెనీ ఓనర్తో మాట్లాడమని చెప్తున్నాడు. కంపెనీ ఓనర్ దగ్గర విత్తనాలు ఏ రైతు కొనడు, కంపెనీ ఓనర్ దగ్గర ఏ విత్తనాలు ఏ రైతు కొనడు, షాపుల్లోనే కొంటారు. కాబట్టి ఈ విషయాన్ని షాప్ ఓనరే మాకు సమాధానం చెప్పాలి అని రైతులమందరం అందరూ ముక్తఖండంగా చెప్పండి.
ఈ కంకి కూడా 2 ఎకరాల చేనులో ఇది ఉందయ్యా. 2 ఎకరాల చేనులో ఒక కంకి.
అది కూడా జిల్లే, ఇది కూడా జిల్లే. ఏమంటే ఇది వేరే చేను, ఇది వేరే చేను.
మనము చెల్లు 136 మా ఆయన అంగట్లో వేసినా అవి బాగున్నాయి, అవి బాగున్నాయి.
ఇప్పుడు మనము ఒక చేను ఇత్తనం వేసి ఇంకో చేను పోతాం కదా,
మా తమ్ముడు సార్ పల్లవి సీడులో ఇత్తనం తీసుకున్నాం.
దించు దించుదాన్ని.
9 ఎకరాల చేను, ఒక కంకి వచ్చేసి ఒక కర్రకు వచ్చేసి 8, 9, 6, 4 అటు వచ్చినాయి. ఒక గింజ కంకి లేదు సార్. దీని గురించి మేము అడగడానికి వస్తే మాకు ఎటువంటి సంబంధం లేదు, ఒక రూపాయి ఉతారులేము మేము, మీ బుద్ధి పుట్టిన పని చేసుకోండి అని అడగండి.
మౌలాలి, నీది కూడా ఉందా?
ఎవరు ఏ షాపులు తీసుకున్నావు?
పల్లవి సీడు
ఏ షాపులో తీసుకున్నావు?
ఇది పల్లవి సార్. ఇది
నాకేం అర్థమే కాలే.
ఇంకా ఉడకలేదు
ఇది పంగా వచ్చిందంటే అయిపోయాక.
అన్నా పక్కన ఇంతనే కరెక్ట్ ఏలు ఏలు మళ్ళీ పక్కన పెట్టి చూపిస్తాను.
కిందికి ఒక కంకి కూడా దొరకలేదు.
ఏలు పెట్టినాం చూడు పక్కన
కర్ర కూడా లావలేదు, అంతట్నే ఉంది.
మొత్తం చేనాల.
నందికొట్కూరు.
నందికొట్కూరు గ్రామ రైతులందరూ ఇక్కడ పల్లవి సీడ్స్ అనే షాప్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది ఈరోజు. కారణం ఏమంటే ఈ షాపులో కొన్నటువంటి విత్తనాలన్నీ కూడా నకిలీ విత్తనాలుగా, నకిలీ అంటే ఒక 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 కంకి రావాల్సినది 6-7 కంకులు, 7 కంకులు మీరు చూస్తున్న విధంగా ఇక్కడ చూడండి, రైతులు చూపిస్తున్నారు. ఒక కంకి అది కంకి ఒకటి ఉంది. ఈ విధంగా 5-6 కంకులు, ఒక చెట్టుకు 5-6 కంకులు వచ్చి దాంట్లో ఏమి విత్తనాలు లేకుండా ఏమీ లేకుండా జరిగింది. ఇది కూడా ఒక విత్తనమే, ఇది కూడా ఒక విత్తనమే. దీని సైజ్ చూడండి, ఇది 9133. ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా 100 ప్యాకెట్లు 100 ప్యాకెట్లు తీసుకున్నటువంటి వ్యక్తి మౌలాలి గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఈయన 70 ప్యాకెట్లు తీసుకున్నాడు. దాదాపు 1000 ప్యాకెట్ల విత్తనాలలో ఇది కల్తీ అని
నువ్వు పట్టుకోబోతుంది.
తేలింది. కనుక ఈ రైతులకందరికీ సత్వరం న్యాయం చేయాలి. ఈ న్యాయం జరగేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది ప్రసక్తే లేదు.
నాగేశ్వరుడు వచ్చి సమాధానం చెప్పాలి రైతులకు.
ఈడ మాకు ఈ షాప్ ఓనర్ వచ్చి మాకు సమాధానం చెప్పాలి. ఈ విధంగా రైతులు 25,000 కౌలుకు తీసుకొని, 25,000 రూపాయలు కౌలుకు తీసుకొని ఎకరాకు 7 సెన్సులు 6 సెన్సుల మందేసి, వర్షం కూడా బాగుపడింది ఈ సంవత్సరం, వర్షం బాగుంది, అన్ని బాగున్నాయి. కానీ ఈ విధమైనటువంటి కల్తీ విత్తనాలు తీసుకొని రైతులు ఈ విధంగా నాశనం అయిపోయినారు. ఒకరొకరు ఒక ఎకరాకు దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు చేశారు. 50,000 రూపాయలకు వాళ్ళకు ఒక క్వింట వచ్చే పరిస్థితి కూడా లేదు. దీంట్లో ఏ కంకి కూడా ఒక ఇత్తనం కూడా లేదు. దయచేసి అందరూ ఇది ఛానల్స్ ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా గవర్నమెంట్ వారికి నివేదించాలి. మా రైతుల బాధలను మీరు సర్వత్రా ఉన్నతంగా తీసుకెళ్లి గవర్నమెంట్ వాళ్ళకి ఈ షాపుల గురించి, కల్తీ విత్తనాల గురించి తెలియజేయాల్సిందిగా మన పత్రికా విలేకరులను, మీడియా సోదరులను కోరుతున్నాను.